ఇదే ఈ లోకం శక్తి, గెలాక్సీ అంటే గోళం లేక దేవుడు. మీకు బిగ్ బ్యాంగ్ థియరీ తెలుసా? మహా అయితే మీ మనుషులందరూ కనిపెట్టిన సూత్రం ఇది ఒక్కటే తెలుసా? అది తెలియకపోతే మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పేది? ఇదిగో ఇందులో తెలుస్తుంది. ఇదే గ్యాలక్సీని కంట్రోల్ చేసే మొత్తం పవర్. ఇది నా దగ్గర ఉన్నందువల్ల, నా కంట్రోల్లో ఉన్నందువల్ల నేను దేవుణ్ణి. నా కింద ఒక డిపార్ట్మెంటే ఉంది. మీ భాషలో చెప్పాలంటే దేవలోకం. ఇక్కడ జరిగే విషయాలన్నింటినీ వాళ్ళు నాకు తెలియపరుస్తారు.
SMS మళ్ళేనా సామె?
<laughs> దాదాపు అలాంటిదే. ఇప్పుడు చూడండి, అమెజాన్ అడవి నిప్పు అంటుకుని మండుతోంది. అంటార్టికాలో ఇంకో 2 మంచు కొండలు కరిగాయి. ఎప్పటికప్పుడు వార్తలు ఇలా వస్తుంటాయి.
గాడ్, ఇలా ఎందుకు వస్తాయి? మంచు కొండలు జారిన దానికి మీరేం చేస్తారు? మీ డిపార్ట్మెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది?
<laughs> చెబితే మీకు అర్థం కాదే. అదిగో ఆ గోడ మీద ఉన్న బల్లికి ఆ బల్బు ఎలా వెలుగుతుందో అర్థం కాదు. మనం అర్థమయ్యేలా చెప్పలేము కూడా. దాని వరకు ఒక వెలుగు వస్తుంది, పోతుంది, అంతే. అదే విధంగా ఇది మీకు అర్థం కాదు, అర్థమయ్యేలా చెప్పలేను కూడా. <laughs>
బాగుండదు సామి. ఇది నోకియానా రిలయన్సా?
నోరు మీరా ముద్దు. Sorry God.
Charge ఎక్కించేసి ఏం నించున్నారు? మీ రెగ్యులర్ పనిలో దిగండి, నేను స్నానం చేయాలి.
రే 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 రే, దేవుడు ఏందిరా VIP డ్రాయర్ వేసుకున్నాడు?
విఐపియా? బాగా చూసావా నువ్వు?
సరే బయలుదేరదామా?
రే ఆగండి రా. మీరెవరు సార్? ఎలా పైకి వెళ్ళారు మీరు? ఎరా మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్తుంటే మీకు తోడు ఇంకో గెస్టా?
సామే, ఈ నల్లోడు మూర్ఖపోడు.
నువ్వేం చాలా తెల్లగా ఉన్నావా? ఇక్కడ ఉండొస్తా. సార్, నేను వాళ్ళ మావయ్యని. 2 మాసాల అద్దె ఇవ్వకపోవడం తప్పే. పాపం మిమ్మల్ని శ్రమ పెట్టారు. లైఫ్లో మనం అనుకున్నది అనుకున్న విధంగా జరగట్లేదు కదా. మీరు వీళ్లకు 7 రోజులు అవకాశం ఇవ్వాలి. వాళ్ళ నమ్మకానికి చివరి అవకాశం ఇచ్చి చూడండి.
సార్ ఏమిటో తెలియదు సార్, మిమ్మల్ని చూస్తుంటే మంచి మనుషులా ఉన్నారు, కానీ నా పరిస్థితి కూడా కొంచెం మీరు అర్థం చేసుకోండి. పోన్లేండి, మీరు చెప్పారు కనుక 7 రోజులు టైం ఇస్తాను మీకోసం.
<laughs> Thank you mister Thank you mister Subrahmanya Swamy.
Subrahmanya Swamy.
వస్తా.
మీ పేరు?
Arnold.
Arnold sir, shake hand ఇవ్వండి సార్. ఏం సార్ అంత పేరు సార్? నేను అర్నాల్డ్కి వీరాభిమాని సార్. ఊళ్ళో ఉన్నప్పుడు ప్రతిరోజు జిమ్కి వెళ్ళేవాడిని సార్. ప్రెడేటర్ సినిమా మాత్రం 16 సార్లు 6 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి చూసి వచ్చేవాడిని సార్. చాలా సంతోషంగా ఉంది sir.
Thank you, thank you. ఉంచుకున్నాను.
వడ్డీ డబ్బులు అడిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తావా? నరికేస్తా నీ తల్లి. ఏంటి? నిన్నే అడిగేది.
ఈ రాణాగాడికి చావు రానంటోంది.
చూడని ఉరి తీయాలి. సామే, ఈ ఏరియా రవిడి నీళ్ల లారీలో ఎప్పుడన్నా వస్తాడు, ఎవరన్నా ఒక వేసేసి పోతాడు.
చండీగఢ్ మనం వెళ్దాం.
మీరు కూర్చోండి.
పర్వాలేదు, నింగలేదో పర్సనల్ సంసారం
అలాంటిది ఏం లేదు, రండి కూర్చోండి.
వీరు మా మామయ్య చేట.
సంతోషం.
నమస్తే అండి.
బాయ్. మూడు మలైటి కూడా
ఇదిగో తెస్తున్నా.
ఊర్లోంచి ఫోన్లో నన్ను ఒకటే తిట్లు. ఈ వేళ నా ఫ్యామిలీ అంతా జ్యోతి చూడడానికి అయ్యప్ప గుడికెళ్ళింది. జ్ఞాం పోలే.
ఎందుకు వెళ్ళలేదు?
నాలుగు నాళ్ళు కొట్టు మూస్తే వ్యాపారం పడుకుని గురక పెట్టదు. అవును, అదే ఎండ జ్యోతి. వేకు 3:30 నుంచి రాత్రి 11 గంటల వరకు నాతో పాటే ఉంటుంది. దీని తర్వాతే నాకే జ్యోతేనా. ఇందా
3 టీలు తీసుకోండి.
ఆశ్చర్యంగా ఉంది, ఇదే మొదటిసారి మీరు డబ్బులు ఇచ్చి టీ తాగడం.
నింగలు మాట్లాడుతూ ఉండండి, జ్ఞాని పోవాలి.
సరే, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
ఇవన్నీ ఎలా చెప్పంటారా? నా లవ్వను చూడడానికి వెళ్తాం గాడ్.
ఓ గ్రేట్. ఎప్పటి నుంచి కదా?
1.5 మంత్ గా గాడ్. రండి వెళ్దాం.
వద్దండి.
నేనున్నాను రండి. తనని మొట్టమొదటిసారి కూరల మార్కెట్ సందు మలుపులో చూశాను.
నేను అలా నడుస్తూ నడుస్తూ తన వెనకాల నడుస్తూనే ఉన్నా. చివరికి తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను నడివీధిలో నిలబడ్డాను. అప్పటినుంచి రోజూ వీధిలో నిలబడ్డం మొదలుపెట్టాను. తన కోసం, నా హృదయరాణి కోసం. తను కూడా నన్ను గమనించడం మొదలుపెట్టింది. ఒకరోజు వాళ్ళ అన్నయ్య కూడా గమనించాడు.
నాకేం తెలీదు.
ఏమిటి ఈ మధ్య వీధి పక్కకి రావట్లేదు?
నేను అక్కడి నుంచి 3 వీధులు దాటి ఇంకో చోటకి షిఫ్ట్ అయ్యానుగా. ముందు రోజు వాళ్ళ అన్నయ్య నన్ను ఉండను చుట్టినట్టు చుట్టి 4 పంచేసే అయినా నలగ పొడి చేశాడు. ఆ తర్వాతే ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాను.
అవును, ఈ రోడ్ ఎందుకు సెలెక్ట్ చేసావు?
లేదండి, తను రోజు ఇటే వస్తుంది. ఒకవేళ అనుకోకుండా వాళ్ళ అన్నయ్య వచ్చినా 4-5 సందులున్న ఈజీగా తప్పించుకోవచ్చు.
<laughs> దొంగ.
ఏ మన ఫిగర్ వచ్చేస్తాంది. చారీ సామి, ఆడి ఫిగర్ వచ్చేస్తాంది.
<laughs> అందంగానే ఉంది. ఎలాంటి అమ్మాయికి నువ్వు లైఫ్ ఇస్తున్నావు తెలుసా? సరే, ఈ ప్రేమకు సంబంధించి నీకు చిన్న చిన్న కోరికలు ఏమైనా ఉన్నాయా? ఈ గిఫ్ట్ ఇవ్వడం, లెటర్లు ఇవ్వడం ఇలాంటివి?
లేదు గాడ్, అలాంటిదేం లేదు.
సామే, నీ సపనా?
చెప్పు.
అటు స్కూల్లో బాగా డాన్స్ అన్నాడు. తమరు వాళ్ళిద్దరికి కలిపి ఓ డూయట్ పెట్టారంటే మరీ ఎన్టీఆర్ మహేష్ బాబు రేంజ్ కాకపోయినా చూడడానికి కొత్తగా ఉంటది కదా.
నువ్వు నోరు మీరా.
ఇదే నా చిన్న కోరిక. <laughs> సరే, ఒక డ్యూయట్ పాడు.
సూపర్ సామే.
రండి.
అయ్యో గాడ్,
మనం మాత్రమే నడుస్తున్నామేంది? వామ్మో, ఏంది ఈ చిత్రం? సినిమాలో ప్రీ షాట్ లాగా లోకమంతా ఇట్ట అయిపోయింది ఏందే?
సరే, మీ డ్యూటీకి నేనే లొకేషన్ మేనేజర్. మీకు మంచి మంచి లొకేషన్స్ ఇస్తాను, ఆదరగొట్టండి.
మహి, ఒక్క నిమిషం. నిన్న రెస్టారెంట్లో అలా జరుగుతుందని నేను ఊహించలేదు. దానికి కారణం నీ మీదున్న ప్రేమే. మహి, అయ్యో
పాటకి పాట పాడుకుని ఇప్పుడు ఫీలింగ్సా? ఫ్రాడ్. నేనున్న చోట్ల డేంజర్ ఉందని చెప్తుంది అలారం. 2100 మంది చావబోతున్నారు.
స్వామి,
గాడ్, పక్కనే సముద్రం ఉంది. సునామీ భూకంపం లాంటిది ఏమైనా వస్తుందా?
స్వామి, ఈ ఏరియాలో తీవ్రవాదులు బాంబులు కూడా వేస్తుంటారు స్వామి.
గాడ్, పక్కనే స్కూల్ ప్లే గ్రౌండ్ ఉంది, అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా ఎంత టైం ఉంది?
4 సెకండ్లు. దోమల మందు.